హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా టేస్టీగా ఉండే చోలే మసాలా కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. శనగల్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి పిల్లలైనా పెద్దలైనా అప్పుడప్పుడు తినడం చాలా హెల్దీ అని చెప్పొచ్చు. ఈ చోలే మసాలా కర్రీ వచ్చేసి రైస్, రోటీ, చపాతీ, పూరి ఎందులోకైనా భలే రుచిగా ఉంటుందండి. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఈ విధంగా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే చోలే మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ పావు కిలో వరకు కాబోలి శనగలు తీసుకున్నానండి. ఒక నైట్ అంతా కూడా చక్కగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగల్ని రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. నీట్గా కడిగిన శనగల్ని కుక్కర్ తీసుకుని కుక్కర్లో వేసేసుకోవాలి. శనగలు ఉడకడానికి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు కప్పుల వరకు వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత రెండు పెద్ద యాలకులు వేసుకోవాలి. అలాగే రెండు చిన్న యాలకులు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి లవంగాలు మూడు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టుగా. వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేయడం వల్ల పొంగు రాకుండా అలాగే కుక్కర్ నుంచి వాటర్ బయటకు రాకుండా ఉంటుందండి. కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాము. శనగలు చక్కగా ఉడకడానికి ఆరు లేదా ఏడు విజిల్స్ అయినా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మీడియం సైజు ఉన్న మూడు ఉల్లిపాయలు తీసుకుని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు కూడా మీడియం సైజు ఉన్న మూడు టమాటాలు తీసుకుని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు ఇంచుల వరకు అల్లం తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు వరకు వేసుకోవాలండి. చిన్నవి కాబట్టి నేను పది వరకు వేస్తున్నాను. మిక్సీ మూత పెట్టేసుకుని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కకు పెట్టుకోవాలి. ఏడు విజిల్స్ వేయించుకున్న తర్వాత కుక్కర్లో ఉన్న ఆవిరంతా బయటకు పోయిన తర్వాత ఓపెన్ చేద్దాము. శనగలు ఉడికాయో లేదో ఒకసారి నొక్కి చూద్దామండి. చూసారు కదండి, మెత్తగా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ శనగల్ని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద యాలుక, మూడు చిన్న యాలకులు దంచుకుని వేసుకోవాలి. మూడు లవంగాలు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. మూడు లేదా రెండు ఎండు మిరపకాయలు తుంచుకుని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మసాలాని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు హింగు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ఉల్లిపాయ ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చక్కగా వస్తుందండి. చూసారు కదండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వేసుకున్న ఆయిల్ అంతా కూడా చక్కగా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకునేటప్పుడు మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఎంత ఎక్కువ ఫ్రై చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక త్రీ మినిట్స్ అయినా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. చక్కగా కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న శనగలు వేసేసుకోవాలి. శనగలు వేసుకునేటప్పుడు వాటర్తో సహా వేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఒక టెన్ మినిట్స్ అయినా ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా దగ్గర పడింది. ఈ టైంలోనే సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతి వేసుకోండి. కస్తూరి మేతి వేసుకునేటప్పుడు అలా వేసేయకుండా కొద్దిగా మెదుపుకుని వేసుకుంటే ఫ్లేవర్ బయటకు వస్తుంది. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు చనా మసాలా వేసుకుందామండి. మీ దగ్గర చనా మసాలా లేకపోతే గరం మసాలా అయినా వేసుకోండి, బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుందామండి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూసారు కదండి, గ్రేవీ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా కానీ శనగలతో కూర చేసుకుని తిన్నామంటే టేస్ట్ మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా పూరి, చపాతీ, రోటీతో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. మరి ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.